హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా నోరూరించే మామిడికాయ చేపల పులుసు అండి. చాలా ఈజీ చేసుకోవడం. సో ఎలా చేయాలో ఈరోజు మన ఛానల్లో ఈజీ వేలో చూపించబోతున్నాను, చూసి మీరు కూడా నేర్చేసుకోండి. సో దానికోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు చేపల్ని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని అందులో సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని మ్యారినేట్ చేసుకుంటున్నానండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ గట్రా ఏమీ అవసరం లేదండి. జస్ట్ ఈ మూడు స్పైసెస్ వేసుకొని చక్కగా మ్యారినేట్ చేసేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఫ్రిడ్జ్లో ఉంచేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా మ్యారినేట్ చేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. తర్వాత మరొక బౌల్లో కొద్దిగా చింతపండు అండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దీన్ని ఈ విధంగా విడదీసుకొని దీంట్లో వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. మనం ఫస్టే చింతపండు నానబెట్టేసుకుంటే మనకి మిగతా ప్రాసెస్ అంతా ఈజీగా అయిపోతుందండి. సో ఈ విధంగా నానాక దీని నుంచి రసం అనేది తీసుకున్నానండి. చూసారు కదా, ఇంత మనకి రసం అయితే వచ్చింది. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అండ్ నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ వరకు కారం అండి. మీరు ఎక్కువ స్పైస్ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. దీంట్లో మనం ఇంకా ఎక్కడా కారం కానీ పచ్చిమిర్చి కానీ యాడ్ చేయమండి. సో దీంట్లోనే సరిపడా వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని ఈ మిక్స్చర్ని ఇప్పుడు పక్కన ఉంచేసుకుందామండి. సో ఈ విధంగా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టాక స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక ఇందులో పది నుంచి ఇరవై వరకు మెంతులు వేసుకుంటున్నానండి. ఇంతకు మించి వేసుకోవద్దు, చేదొచ్చేస్తాయి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు అండ్ ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి. ఇవన్నీ వేసుకొని దోరగా అయ్యి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైనా ఇలా డ్రై రోస్ట్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేయాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయండి. సో మాడిపోతే అస్సలు టేస్ట్ అనేది మొత్తం పోతుంది. సో చాలా జాగ్రత్తగా లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరే ఉండి ఈ విధంగా మంచి అరోమా రిలీజ్ అయ్యి దోరగా వేగేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక ఏడు నుంచి ఎనిమిది టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అందులో నాలుగైదు మెంతులు అండ్ కొద్దిగా ఆవాలు అండ్ కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపటలాడాక అందులో సన్నగా చాప్ చేసి ఉంచుకున్న రెండు మీడియం సైజ్ ముక్కల్ని వే యాడ్ చేసుకొని ఇవి దోరగా మన ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా వేయించి ఉంచుకున్న మసాలాస్ని మిక్సీ పట్టేద్దామండి. మిక్సీ పట్టే ముందు మసాలాస్ యాడ్ చేసుకున్నాక అందులో ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలండి. సో ఈ విధంగా మిక్సీ పట్టేసి దీన్ని పక్కన ఉంచుకుందాం. తర్వాత మన ఉల్లిపాయ ముక్కలు అనేవి వేగిపోయాయండి. అదేవిధంగా నేను రెండు టమాటోల్ని కూడా చూ కట్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు అవి కూడా యాడ్ చేసుకొని ఈ టమాటో ముక్కలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి. మనకు టమాటో ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. సో ఈ విధంగా గరిటెతో ఇలా ప్రెస్ చేస్తే మషీగా అయిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. ఇవి బాగా మగ్గిపోయాక మనకి ఈ టమాటో ముక్కల నుంచి ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతుందండి. సో ఇలా తేలాక మనం ముందుగా చింతపండు రసం అనేది సిద్ధం చేసి ఉంచుకున్నాం కదండి, అది మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి దీంట్లో. అండ్ అదేవిధంగా కొద్దిగా నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మన పులుసుకి సరిపడా కొద్దిగా నార్మల్ వాటర్ కూడా యాడ్ చేయాలండి, మరీ ఎక్కువ యాడ్ చేసేయకూడదు. సో ఈ స్టేజ్లో మనకి ఇవి కొద్దిగా మరిగేంత వరకు వెయిట్ చేసి దీన్ని టేస్ట్ చూసుకోవాలండి. ఈ స్టేజ్లో టేస్ట్ చూసుకొని మీకు ఏదన్నా సరిపోలేదంటూ యాడ్ చేసుకొని తర్వాత మనం మ్యారినేట్ చేసి ఉంచుకున్న ఫిష్ పీసెస్ వేసేసుకోవాలండి అన్నీ ఈ పులుసులో. అండ్ దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్ అయిన మ్యాంగో పీసెస్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా మామిడికాయ ముక్కలు తగులుతా మధ్యలో. సో ఈ విధంగా అన్నీ వేసుకున్నాక మూత పెట్టి ఒక ఫి పదిహేను నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. మనం ఎక్కడ గరిటె పెట్టి తిప్పకూడదు. ఈ స్టేజ్లో ఎక్కడ గరిటె పెట్టినా మన ముక్కలు అనేవి విడిపోతాయి. సో ఆ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న మసాలా పొడిని వేసుకొని చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలా కదుపుకోవాలండి. గరిటె అయితే అస్సలు పెట్టకూడదు. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా ఐదు నిమిషాలు కుక్ చేసుకున్నాక పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేస్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన యమ్మీ యమ్మీ మామిడి మామిడికాయ చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, చేసుకోవడం చాలా ఈజీ. సో ఈ విధంగా నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే వీడియో చూసాక మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.